ఈ వీడియోలో మీరు చూస్తున్న అమ్మాయి ఇరాన్ దేశంలోని ఒక కాలేజ్ స్టూడెంట్. తను రోజులాగే కాలేజ్కి వెళ్తూ హిజబ్ లేకుండా కాలేజ్కి వెళ్ళిందట సివిల్ డ్రెస్లో. అయితే అక్కడి పోలీసులు నువ్వు ఇలా హిజబ్ లేకుండా బయట తిరగకూడదు, ఇక్కడ మహిళలు హిజబ్లోనే ఉండాలి, సివిల్ డ్రెస్లో తిరగకూడదు, కాలేజీ రాకూడదు అని వార్నింగ్ ఇచ్చి నెక్స్ట్ టైం కనబడితే అరెస్ట్ చేస్తామని చెప్పడంతో ఆ మహిళ మనస్తాపానికి గురై పోలీసులకు నిరసనగా తను బట్టలు విప్పేసి కాలేజీ ఆవరణలో మొత్తం తిరుగుతూ ఇలా నిరసన తెలిపింది. ఒక మహిళ తన బట్టలు విప్పి మరీ ఇలా నిరసన తెలిపిందంటే తను ఎంత మనోభావానికి గురైతే ఇలాంటి ప్రదర్శన చేసి ఉండొచ్చు. మామూలుగానే ఇస్లాంలో చట్టాలే మహిళలపై చాలా కఠినంగా ఉంటాయి. పురుషుల్ని చాలా ఫ్రీగా వదిలేశారు ఇస్లాంలో. 4-5 పెళ్ళిళ్ళు చేసుకుంటారు ముస్లింలు, ఇస్లాంలోనే ఉంది కదా, 4-5 పెళ్ళిళ్ళు చేసుకోవచ్చు, పురుషులు ఎక్కడైనా తిరగచ్చు, ఏమైనా చేయొచ్చు. కానీ మహిళలకి వీళ్ళకి ఎంత ఫ్రీడమ్ ఇచ్చారో వీళ్ళకి అంత కఠినంగా రూల్స్ అనమాట. ఎవరితో మాట్లాడకూడదు, హిజబ్ లేకుండా అసలు బయటికి వెళ్ళకూడదు, డ్రైవ్ చేయకూడదు, ఎక్కువగా చదువుకోకూడదు, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా రూల్స్ అనమాట. చాలా కఠినమైన రూల్స్. మహిళల్ని చాలా తొక్కి పెట్టిన ఏదైనా మతం ఏదైనా ఉంది అంటే నాకు తెలిసి ఇస్లాం మతం మాత్రమే. ఈ ఇరాన్ దేశం గురించి చెప్పుకున్నట్టయితే ఇరాన్ దేశంలో మామూలుగా అసలు గవర్నమెంటే ఒక చట్టం ఉంది. ఏంది, మహిళలు హిజబ్ లేకుండా అసలు బయటికి వెళ్ళకూడదు, కాలేజీకైనా సరే, బయటికైనా సరే, షాపింగ్ మాల్స్కైనా సరే, ఎక్కడికైనా సరే హిజబ్ లేకుండా అసలు వెళ్ళకూడదు అని ఒక చట్టం ఉంది. ప్రపంచం మారుతుంది కదా. ఇంతకుముందు సౌదీలో చాలా రెస్ట్రిక్టెడ్గా ఉండేవాళ్ళు, మందు తాగకూడదు, అలాగే ఆడవాళ్ళకి డ్రైవింగ్ లైసెన్స్ ఇచ్చేవాళ్ళు. డ్రైవింగ్ లైసెన్స్ ఎందుకు ఇచ్చేవాళ్ళు కాదంటే ఒక మహిళ ఒంటరిగా బయటికే వెళ్ళకూడదు, ముస్లిం మహిళ, అలాంటప్పుడు తనకి డ్రైవింగ్ లైసెన్స్ ఎందుకు, డ్రైవింగ్తో పనే ఉంది అని చెప్పేసి ఇంతకుముందు అలా ఉండేది. అయితే అక్కడ కూడా కొన్ని గొడవలు, ప్రొటెస్ట్లు చేసిన తర్వాత అక్కడ మార్పు వచ్చిన తర్వాత ఏమైందంటే అక్కడ కూడా డ్రైవింగ్ లైసెన్స్ ఇచ్చారు. కొన్ని లిమిటెడ్ ఇక్కడ అసలు మామూలుగానే సౌదీలో అసలు మందు అనేది అలౌ లేదు, అలాంటిది అక్కడ కూడా కొంచెం లిమిటెడ్ లైసెన్స్ ఉన్న పీపుల్స్ కొంతగా ప్రవేశపెట్టారు. అంటే మందు తాగాలంటే అక్కడ లైసెన్స్ ఉండాలి, లిమిటెడ్గా ఆ లైసెన్స్ ప్రకారమే ఎంత తాగుతాడు అనేది అక్కడ రిజిస్టర్ చేయించుకుంటే దాని ప్రకారం మందు. అలాగే ఆడవాళ్ళు కూడా ఇంకా అంత రూల్ ఏమి లేదనమాట. ఇంత ముందులాగా అసలు హిజబ్ లేకుండా అసలు తిరగకూడదు సౌదీలో, అలాంటిది ఇప్పుడు తిరుగుతున్నారు. మొన్న ఈ మధ్య హిందువులకు సంబంధించి గుడి కూడా కట్టారు. అంటే కొంచెం మారుతుంది అనమాట. అంటే మతాన్ని అంతగా రుద్దట్లేదు, ప్రపంచం మారుతుంది. అలాగే ఇరాన్లో కూడా మేము కూడా సరే ఇంకెన్ని రోజులు మా మీద మీ జులుం చేస్తారు, ఒక మతాన్ని మా మీద ఎందుకు ఇంతలా రుద్దుతున్నారు, మతం అంటే ఓకే మేము పాటిస్తాం కరెక్టే, కానీ మరీ ఈ రోజుల్లో కూడా హిజబ్ లేకుండా కాలేజీ రాకూడదు, బయట తిరగకూడదు, ఇలా చేయకూడదు, అలా మాట్లాడకూడదు అంటే ఎలా అని చెప్పేసి మహిళలు ఎప్పటి నుంచో ఈ ఇరాన్ దేశంలో కూడా మహిళల్లో వ్యతిరేకత స్టార్ట్ అయింది. అదేవిధంగా 2022లో ఫస్ట్ టైం ఇన్సిడెంట్ 2022లో, అంతకుముందు కూడా చాలా జరిగి ఉండొచ్చు. 2022లో ఒక మహిళ ఇలాగే బయటకు వచ్చింది హిజబ్ లేకుండా. నువ్వు ఇలా హిజబ్ లేకుండా బయటికి ఎందుకు వచ్చావు అని చెప్పేసి పోలీసులు అరెస్ట్ చేసి తన్ని తిట్టి కొట్టారు. తను కస్టడీలోనే చనిపోయింది. సరే, పోలీసులు చెప్పిన కారణం ఏంటంటే తను హార్ట్ అటాక్ వల్ల చనిపోయిందని చెప్పారు. మిగతా వాళ్ళు ఏంటంటే తనని కేవలం కొట్టి చంపేశారు, కేవలం హిజబ్ ధరించకపోతే ఇలా కొట్టి చంపేస్తారా, ఇదే మనం అభివృద్ధి చెందుతున్న దేశం, ఇలా ఇలా చేస్తారా మీరు అని చెప్పేసి ప్రజలందరూ అడ్డం తిరిగారు. అప్పుడు చాలా పెద్ద గొడవలు అయినాయి 2022లో. దాని తర్వాత నుంచి కూడా ఇవి కంటిన్యూ అవుతూనే ఉన్నాయి అడపదడప. అయితే మొన్న మధ్య రీసెంట్గా 2 months back ఈ వీడియో ఇదేంటంటే ఇది కూడా సేమ్, కాలేజీకి హిజబ్ లేకుండా వెళ్ళిందని పోలీసులు తనకి వార్నింగ్ ఇచ్చారు. అరెస్ట్ చేయలేదు, వార్నింగ్ ఇచ్చారు. అమ్మ నువ్వు ఇలా తిరగకూడదు, నువ్వు హిజబ్ లేకుండా బయటికి రాకూడదు, కాలేజీకి వెళ్ళినా సరే, షాపింగ్కి వెళ్ళినా సరే, ఎక్కడికి వెళ్ళినా సరే హిజబ్లోనే ఉండాలని చెప్పేసి తను ఇంకా వాళ్ళతో పాటు వాగ్వాదానికి దిగి దాని తర్వాత హిజబే కాదు అసలు నేను బట్టలే విప్పేసి తిరుగుతాను, ఏం చేసుకుంటారో చేసుకున్నానని తను బట్టలు విప్పేసి అలా కాలేజీ ఆవరణలో రోడ్డు బయట మొత్తం సిటీలో తిరగడానికి ప్రయత్నించింది. దాని తర్వాత తనని కూడా అరెస్ట్ చేశారు. దాని తర్వాత తనకి ఏమైందో మరి ఆ దేశానికి సంబంధించిన మీడియా ఏం బయట తెలపలేదు. అయితే దాని తర్వాత కొన్ని రోజుల తర్వాత ఇరాన్ దేశంలో కూడా చట్టంలో కొన్ని సవరణలు చేశారు. ఇంకా కుదరదు, ఇంకా మనం వీళ్ళతో ఎన్ని రోజులని గొడవ పడతాం, ప్రపంచం మారుతుంది, వీళ్ళకి కూడా తెలివి పెరిగిపోయింది, వీళ్ళు మనం చెప్పిన వినే పరిస్థితుల్లో లేరు అని చెప్పేసి. అంటే ఒక విధంగా మంచిదే, ఆడవాళ్ళని బుర్కాలో ఉంచడం మంచిది. కాకపోతే మరీ ఆచారాల పేర్లు చెప్పి ఆడవాళ్ళని అణిచివేయటం కరెక్ట్ కాదు కదా. నువ్వు బుర్కాలోనే ఉండాలి. ఇప్పుడు పాటించే వాళ్ళు పాటిస్తారు. నువ్వు చెప్పిన ఇప్పుడు మొన్న ఈ మధ్య మన భారతదేశంలో కర్ణాటకలో ఒక కాలేజీలో చాలా గొడవలేని అది ఎలక్షన్స్కి ముందు కర్ణాటకలో ముస్లిం గర్ల్స్ మాత్రం హిజబ్ వేసుకొని వస్తున్నారు, మిగతా వాళ్ళందరూ నార్మల్ కాలేజ్ కోడ్ యూనిఫామ్లో రావట్లేదా, వీళ్ళు ప్రత్యేకంగా ఎందుకు రావాలి, వీళ్ళు కూడా వస్తే కాలేజ్ డ్రెస్లోనే రావాలి, లేకుంటే సివిల్లో రావాలి తప్ప వీళ్ళ మతానికి సంబంధించి హిజబ్ వేసుకొని వస్తే, బుర్కా వేసుకొని వస్తే మేము ఒప్పుకోమని చెప్పేసి హిందూ మతానికి సంబంధించిన కొన్ని బజరంగ్ దళ్ అవి ఇవి అని చెప్పేసి, అంటే ఇవి అన్నీ బీజేపీ ఆర్ఎస్ఎస్కి సంబంధించినవి. వీళ్ళు ప్రత్యేకంగా రాజకీయాల ఎలక్షన్స్ అప్పుడే ఇలాంటి గొడవలన్నీ లేవుతాయి అనమాట. మతపరమైన ఘర్షణలు క్రియేట్ చేసి ఓట్ బ్యాంక్ క్రియేట్ చేసుకుంటాయి. సో ఇది ఒక వేరే వేరే విషయం. అయితే ఇక్కడ ఏమని గొడవ, హిజబ్ ధరించకూడదు, ధరిస్తే మేము ఒప్పుకోము, ఏదైనా ఉంటే వాళ్ళ ఇంట్లో చూసుకోవాలి తప్ప బయటకు వస్తే నార్మల్గానే కామన్గానే ఉండాలని ఇక్కడ. అప్పుడు వీళ్ళు ఇక్కడ మహిళలు ఏమని పోరాటం చేశారు, హిజబ్ అనేది మా మత హక్కు, ఇది మేము ఎప్పటి నుంచో వేసుకుంటున్నాం, మా తాత ముత్తాతల కాడి నుంచి వస్తుంది, అప్పుడు లేని ఇబ్బంది మీకేం వచ్చింది, హిజబ్ లేకుండా మేము బయటికి రాము, ఇది లేకుండా మేము బతకలేము, మేము ఇది వేసుకునే వస్తాము అని అక్కడ పోరాటాలు చేశారు మొన్నటి వరకు. సరే, ఇప్పుడు అయిపోయింది, అదంతా కామ్ అయిపోయింది, హిజాబ్ వేసుకొని వెళ్తున్నారు కాలేజీలకి. సరే, అయితే అక్కడేంది, చాలరా బాబు, ఇన్ని సంవత్సరాల నుంచి, ఇన్ని ఏళ్ళ నుంచి, ఇన్ని వందల సంవత్సరాల నుంచి మమ్మల్ని హింసించింది చాలు, మహిళల్ని తొక్కిపడి ఉంచింది చాలు, ఇప్పుడన్నా మమ్మల్ని కొంచెం ఎదగనివ్వండి, మమ్మల్ని కూడా కొంచెం స్వేచ్ఛావాయువులు పీల్చుకొనివ్వండి, అంటే మమ్మల్ని కూడా బాగా చదువుకునివ్వండి. ఇతర దేశాలకి అసలు చాలా అంటే చాలా రిస్ట్రిక్టెడ్. అసలు ముస్లిం మతం అంటేనే ఆడవారిపై చాలా, కొంతమంది ఇప్పుడు ఈ వీడియో ఎవరైనా చూస్తే అసలు ఏం మాట్లాడుతున్నావు నువ్వు, ఆడవాళ్ళు కూడా తిడతారు, ఏమయ్యా అందరూ అలా ఉన్నారు ఆడవాళ్ళు, మాకు బుర్కా ధరిస్తేనే మాకు గౌరవం, మాకు ఇది గొప్ప. మహిళలు ఏంటంటే హిజాబ్ లేకుండా అసలు ఉండలేరు. అది వాళ్ళు ఇంకా వాళ్ళు ఓన్ చేసుకున్నారు అన్న మా మతంలో ఉన్న రూల్స్ని ఓన్ చేసుకున్నారు. నిజమే, అసలు హిజాబ్ లేకుండా వెళ్తే మనకు పాపం, మనం నరకంలోకి వెళ్తాం అని చెప్పేసి వాళ్ళు ఓన్ చేసుకున్నారు. వాళ్ళకి ఎంత చెప్పినా నువ్వు హిజాబ్ వేసుకోవద్దు, వేసుకో వేసుకోపో అని ఎన్ని రూల్స్ పెట్టినా కానీ వాళ్ళకి వేసుకోవాలనుకుంటే వాళ్ళు వేసుకుంటారు, మతాన్ని వాళ్ళు ఓన్ చేసుకుంటారు. ఇంకా అంటే మనం హిజాబ్ వేసుకోకపోతే మనం నరకానికి వెళ్తాం, అసలు మరి మన ధర్మం ఇది, మనం హిజాబ్ మన పెద్దలు ఎందుకు చెప్పారు, పెద్దలు చెప్పింది పాటించాలి కదా అని చెప్పి పాటించే వాళ్ళు 80% ఉన్నారు ఇప్పుడు ఇరాన్ దేశంలో కూడా. 20% అంటే వాళ్ళు స్వేచ్ఛని కోరుకుంటున్నారు, ఒక రకం స్వేచ్ఛ అనుకోవచ్చు, ఏదైనా అనుకోవచ్చు, వాళ్ళు ఫ్రీడమ్ కోరుకుంటున్నారండి. వాళ్ళు ఫ్రీడమ్ కోరుకున్నప్పుడు వాళ్ళకి ఇవ్వాలి. ఎందుకు మతాన్ని వాళ్ళ మీద రుద్దడం ఎందుకు? అలా రుద్దిన దేశాలు ఏవైనా బాగుపడ్డాయా? అంత పెద్ద సౌదీయే మారిపోయింది, రూల్స్ అన్నీ మార్పించుకుంది. భారతదేశంలో కూడా కొన్ని కొన్ని ఎలక్షన్స్ టైంలో ఈ మత ఘర్షణలు రేకిస్తున్నారు. ఎలక్షన్స్ వస్తే చాలు ఏదో ముఖ్యంగా హిందూ ముస్లింల మధ్య గొడవలు పెట్టడం, ఇది చాలా తప్పు. దీని గురించి మనం వేరే టాపిక్లో మాట్లాడుకుందాం. ఓకే, ఇది ఇరాన్ దేశానికి హిజాబ్ గొడవలకు సంబంధించి. అక్కడి ప్రజలేమో మా మీద రుద్దొద్దు, మాకు కొంచెం ఫ్రీడమ్ ఇవ్వండి, మమ్మల్ని కొంచెం స్వేచ్ఛ ఇవ్వండి, మా మీద ఇంకెన్ని రోజులు మతం పేరు చెప్పి మమ్మల్ని అణిచి పెడతారని చెప్పేసి అక్కడ మహిళలు అడ్డం తిరుగుతున్నారు. నా ఉద్దేశం కూడా ఇలా మహిళల్ని ఇలా అణిచిపెట్టడం కరెక్ట్ కాదు, వాళ్ళకి కూడా ఫ్రీడమ్ ఇవ్వాలి. ఇలా అణిచిపెట్టిన దేశాలు ఇవి బాగుపడలేదు, బాగుపడవు కూడా అని చెప్పేసి మన ఉద్దేశం.